సంతనూతలపాడు నియోజకవర్గం చీమకుర్తి పట్టణం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో సూరంపల్లి హనుమంతరావు ఏర్పాటు చేసిన అన్న క్యాంటీన్ను సంతనూతలపాడు నియోజకవర్గ tdp janasena బీజేపీ కూటమి ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి బిఎన్ విజయ్ కుమార్ ప్రారంభించి పేద ప్రజలకు అన్నం వడ్డించారు. కార్యక్రమంలో చీమకుర్తి పట్టణ పార్టీ అధ్యక్షుడు గొల్లపూడి సుబ్బారావు, మండల పార్టీ అధ్యక్షుడు గొట్టిపాటి రాఘవరావు, కాట్రగడ్డ రమణయ్య, ఎడ్లపల్లి రాంబ్రహ్మం, ఉన్నం సుబ్బారావు, రావిపాటి రాంబాబు, పుట్టా బ్రహ్మయ్య, వేల్పుల శ్రీనివాసరావు, మహిళా అధ్యక్షురాలు గంగుల శివపార్వతి, పూనాటి వెంకట్రావు, రావిపాటి శ్రీనివాసరావు మరియు చీమకుర్తి పట్టణ మండల నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.